వందనాలండి. ఈరోజు నాకు ఈ విధంగా సత్కారం చేసినటువంటి మన గ్రామ సర్పంచ్ గారు కర్రీ లక్ష్మీ సరోజ గారికి, అలాగే మా గ్రామ ముఖ్య నాయకులు నాకు సోదర సమానులు అయినటువంటి కర్రీ గణేష్ గారికి నా యొక్క నమస్సుమాంజలండి. ఈరోజు చాలా ఒక రకంగా సంతోషం, ఒక పక్కనే కొంత బాధగా కూడా ఉంది. ఎందుకంటే మూడు సంవత్సరాల అనుబంధం అది. అంటే మూడు సంవత్సరాలు కూడా చాలా అంతే అంటే ఒక సోదర సమానంగా పోయామన్నమాట అండి. అలాగా అక్కడ ప్రెసిడెంట్ అంటే అంటా ఉండేవారు చాలా మటుకి. అంటే ఆయన చెప్పినట్టుగానే కొంచెం సాఫ్ట్ బాగాను, ఎందుకంటే నొప్పించక తానవ్వక ఆ టైపులో నేను మ్యాక్సిమం అందరికి కూడా ఇక ప్రాధాన్య ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఎవరికి కూడా తక్కువ ఎక్కువ కాకుండా ఎవరు వచ్చినా సరే, ఏ సమస్య మీద వచ్చినా సరే వెంటనే స్పందించి వాళ్ళకి తగిన విధంగా నా ప్రభుత్వ పరంగా చేయవలసిన విధి కర్తవ్య నిర్వహణ చేయడం జరిగింది. సార్ గణేష్ గారితో కూడా నాకు అలాగే ఈ మూడు సంవత్సరాల కాలం కూడా గడిచిపోయింది చాలా మంచిగాను. ఆ యొక్క గత స్మృతులన్నీ కూడా మర్చిపోలేము ఎప్పుడు కూడాను. ఎందుకంటే ఆయన చాలా గైడెన్స్ ఇచ్చేవారు చాలా, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ అయినా ముప్పై సంవత్సరాలు రాజకీయ ఎక్స్పీరియన్స్ ఉంది దానికి బాగాను, అది నాకు బాగా ఉపయోగపడింది. అలాగే నాకు కూడా ముప్పై సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగంలో ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ విధంగా ఎక్కడ కూడా ఏ విధమైన అవినీతి మెయిన్ అదే ఇంపార్టెంట్ అండి. అవినీతి లేకుండా ఎవడెక్కడ రూపాయి కరెక్షన్ లేకుండా పక్కాగా మేము ఈ యొక్క మూడు సంవత్సరాలు కూడా విధి నిర్వహణ చేయడం జరిగింది. అంత ఆయన సహకారం చాలా సహకారాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ వచ్చినటువంటి ఈ యొక్క మా పారిశుద్ధ్య సిబ్బంది సహకారాలు కూడా ఇంకా ఎనలేనివి. ఎందుకంటే వాళ్ళు లేకపోతే పంచాయతీ లేదు. ఎందుకంటే వాళ్ళ మీద పంచాయతీ డిపెండ్ అయి ఉంటుంది. ఎక్కడ కూడా పారిశుద్ధ్య సమస్య లేకుండా నేను చెప్పిన వెంటనే వారు కూడా వాళ్ళందరూ కూడా స్పందించి ఎంత టైం అయినా సరే తీర్థంలో కావచ్చు, ఏ విషయంలో అయినా సరే, తుఫాన్లో కావచ్చు, చాలా సహ సహకారాలు అందించారు వాళ్ళందరూ కూడా. వాళ్ళందరూ కూడా మర్చిపోలేను నేను ఎప్పటికి కూడా. ఈరోజు ఈ డిప్యూటీ ఎంపీడీఓగా ఆత్రేయపురానికి నాకు ప్రమోషన్ రావడం వల్ల ఇక్కడి నుంచి వెళ్ళవలసి వస్తుంది. లేని పక్షంలో ఇక్కడే ఉండేవాడిని. ఇంకొక ఎలక్షన్ వరకు కూడా ఉండి అది చేసి వెళ్దామని ఒక ఆశతో ఉన్నాను చెప్పాలంటే. ఇంకో తీర్థం కూడా రెడీగా ఉందనుకున్నాను నేను. అంత లోపలికి ఈ యొక్క వార్త రావడం, డిప్యూటీ ఎంపీడీఓగా ఈ యొక్క ప్రమోషన్ పొందుకుని ఈ రోజు నేను రిలీవ్ అయ్యి రేపటి దినమందు ఆత్రేయపురంలో జాయిన్ కావడానికి వెళుతున్నాను. వెళుతున్నప్పుడు కూడా ఈ యొక్క తీపి జ్ఞాపకం కూడా తీసుకుని వెళ్తాను. ఎక్కడున్నప్పుడు కూడా మా అనుబంధం అంతా కూడా ఎప్పుడు కొనసాగుతుందని. ఎందుకంటే ఒక విషయం చెప్పాలి, అంటే చాలా పెద్ద గ్రామం అండి ఇది. చాలా సమస్యలు ఉంటాయి, చాలా అనుకోని సమస్యలు వస్తూ ఉంటాయి. అన్నీ కూడా చాలా సుహృద్భావ వాతావరణంలో తీసుకెళ్ళిపోయాం. కొన్ని కొన్ని మనస్పర్ధలు కూడా వచ్చాయి మా ఇద్దరి మధ్య కూడా. అప్పుడే అంటా ఉండి కూడా ఆయన, ఏమండి మంది మూడు రూపాయలు అలా సంబంధం మంది, కొట్టుకుంటాం తిట్టుకుంటాం మళ్ళీ కలిసిపోతాం మా మామూలుగా. ఎందుకంటే ఆ యొక్క హార్ష్ పదజాలం మా మామూలుగా వాడుతూ ఉంటాం మామూలుగా. ఆ టైం అలాంటిది మనకి. ఎందుకంటే ఆ ఒత్తిడి ఎలా ఉంటుంది అన్నీ మర్చిపోవాలి. మన వ్యక్తిగతంగా ఏ ద్వేషాలు లేవు, మనందరం కూడా ఎక్కడున్నా సరే మనకి మీరు చల్లగా ఉండాలి. ఆయన చాలా సహకారం అందించారండి. అలాగే మేడం కూడా, ఎందుకంటే ఆవిడకి కూడా చాలా నేను కృతజ్ఞత చెప్పాలి.
ఏ విషయంలో సరే యాక్టివ్గా ఉంటారు ఆవిడ. ఎందుకంటే మన మండలంలో, కోరుకొండ మండలంలో ఏ సర్పంచ్ కూడా అంత యాక్టివ్గా ఉండరు. ఏ మీటింగ్ రమ్మన్నా సరే, ఏ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అని చెప్పినా సరే కాదనకుండా వెళ్ళి వస్తారేమన్నా. చాలా నాలెడ్జ్ గెయిన్ చేశారు. ఆవిడ కూడా నేను చాలా విషయాలు చెప్పడం జరిగింది ఒక పంచాయతీరాజ్ వ్యవస్థ మీద. ఈ విధంగా వాళ్ళు కూడా ఇంకా ముందు ముందు ఉన్నతమైనటువంటి స్థితికి, ఉన్నతమైన పదవులు అలంకరించాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి వాళ్ళ రాజకీయ జీవితం ఉన్నతంగా తీర్చిదిద్దాలని భగవంతుని కోరుకుంటూ ఈ రోజుని ఈ యొక్క సత్కారం చేసినటువంటి మన పారిశుద్ధ్య సిబ్బందికి కానీ, మన సర్పంచ్ గారి భర్త గారికి, సర్పంచ్ గారికి, అలాగే మా సచివాలయ స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. తప్పదు, ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, ప్రమోషన్స్ ఉంటాయి. స్థానం ముఖ్యం కాదు, మనం చేసిన సేవలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. మన చెప్పిన మాట కానీ, మన నడవడిక కానీ, మన క్యారెక్టర్ కానీ అందరికీ గుర్తుండిపోతుంది. అలాగనే మనలో ఉన్నటువంటి ముఖ్యంగా నా పత్రికా సోదరులందరికీ కూడా చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే చాలా మండలంలో హెడ్ క్వార్టర్ గ్రామ పంచాయతీ ఇది. హెడ్ క్వార్టర్ అంటే ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎత్తి చూపుతూ ఉంటారు. కానీ చాలా నా సహకారం అందించారు. ముఖ్యంగా మన వెంకట్రావు గారు కానీ, మన రాజు గారు కానీ, అలాగే కన్నారావు గారు కానీ, లేకపోతే మన రాంబాబు గారు కానీ, ఇక్కడికి వచ్చినటువంటి నరసింహరావు గారు కానీ, అందరూ పేరు పేర్లు అందరూ కూడా నాకు సహకరించారు చాలా విషయాల్లో కూడా. ఏ సమస్య ఉన్నా సరే ఆ దృష్టికి తీసుకొచ్చేవారు. ముందు ప్రెస్కి వెళ్ళకోకుండా ఆ సమస్యని మేము పరిష్కారం చేయడానికి మేము సాయశక్తుల ప్రయత్నం చేసేవాళ్ళం. చేయగలిగిన వాడిని చేసేవాళ్ళం చాలా మటుకి. ఎందుకంటే ప్రెస్లో పెట్టడం వల్ల ఏమంటే నెగిటివిటీ వస్తుంది. అలా కాకుండా సెక్రటరీ గారు ఇదిగోండి సమస్య ఇక్కడ ఉందని చెప్పేసి మా దృష్టి ముందుగా తీసుకొస్తే వెంటనే ఆ పరిష్కారం తీసుకుని మేము చర్యలు తీసుకోవడానికి మీ వంతు సహకారం మాకు అందించినందుకు మీకు కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాను సార్. అందరికీ నాకు ప్రత్యేకమైన thanks చెప్తూ విరమించుకుంటాను.